Nedurumalli Janardhan Reddy ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి. సామాన్య కుటుంబం నుంచి వచ్చి రాష్ట్ర రాజకీయాలను శాసించిన అపర చాణక్యుడాయన. ఒకప్పుడు సింహపురిలో ఆయన చెప్పిందే వేదం. ఉమ్మడి నెల్లూరు జిల్లా రాజకీయాల్లో తిరుగులేని శక్తిగా ఎదిగారు. ప్రజల గుండెల్లో పెద్దాయనగా ముద్ర వేసుకున్నారు. ఒక సామాన్య టీచర్గా జీవితం మొదలుపెట్టిన నేదురుమల్లి జనార్దన్ రెడ్డి 22 ఏళ్ల రాజకీయ జీవితంలో అలుపెరుగని పోరాటం సాగించారు. ముఖ్యమంత్రి పీఠాన్ని అధిష్ఠించిన ఆయన లోక్సభ, రాజ్యసభలోనూ కాలుమోపారు. కేంద్ర రాష్ట్ర రాజకీయాల్లో చక్రం తిప్పి కరడుగట్టిన కాంగ్రెస్ వాదిగా నేదురుమల్లి జనార్దన్ రెడ్డి రాజకీయ ప్రస్థానం సుదీర్ఘమైంది. ఎంత ఎత్తుకు ఎదిగినా పుట్టిన గడ్డను మరవలేదు. నెల్లూరు జిల్లాతో ఆయన బంధం పెనవేసుకుంది. janardhan reddy భౌతికంగా లేకపోయినా ఆయన జ్ఞాపకాలు వెంకటగిరిలో చిరస్థాయిగా నిలిచిపోయాయి. నేదురుమల్లి జనార్దన్ రెడ్డి 1935 ఫిబ్రవరి 20న వాకాడులో శేషమ్మ, సుబ్బరామిరెడ్డి దంపతులకు జన్మించారు. ఆయన ఆ రోజుల్లోనే బిఏ, బిఏడి చదివారు. ఉపాధ్యాయ వృత్తితో తన కెరీర్ని మొదలుపెట్టారు. అయితే తన నాయకత్వ లక్షణాల కారణంగా రాజకీయాలు వెతుక్కుంటూ తన వెంట వచ్చాయి. ఈ క్రమంలో 1972 నాటికే కాంగ్రెస్లో పీసీసీ కార్యదర్శిగా బాధ్యతల్ని స్వీకరించారు. 1982 కాలంలో చెలికం శంకర్రెడ్డి ద్వారా వెంకటగిరి రాజావారు వివివిఆర్కే యాచేంద్ర నేదురుమల్లి జనార్దన్ రెడ్డికి కబురు పంపారు. వారి ఆహ్వానంతో నేదురుమల్లి జనార్దన్ రెడ్డి వివివిఆర్కే యాచేంద్రను కలవడంతో వెంకటగిరి అసెంబ్లీ రాజకీయాల్లో ప్రత్యక్షంగా పాల్గొనడానికి అవకాశం ఏర్పడింది. ఆయన పార్టీలో ఎంతో క్రియాశీలకంగా ఉంటూ నెల్లూరు జిల్లాలో అనేక మంది నాయకులకు రాజకీయ భిక్ష పెట్టారు. నేదురుమల్లి జనార్దన్ రెడ్డి వెంకటగిరి ప్రాంత అభివృద్ధికి కారణజన్ములు. బహుశా ఆయన ఉనికి లేని వెంకటగిరిని ఎవ్వరూ ఊహించలేనిది. అంతటి అవినాభావ సంబంధం వెంకటగిరి అభివృద్ధితో నేదురుమల్లి కుటుంబ జీవితం పెనవేసుకుపోయింది. janardhan reddy విద్యార్థి దశ నుంచి నాయకత్వ లక్షణాలు పుణికిపుచ్చుకున్నారు. తన సహచరులకు, తన చుట్టూ ఉన్న యువతకు, గ్రామస్తులకు పెద్ద దిక్కుగా వ్యవహరించేవారు. ఎవరికి ఏ కష్టం వచ్చినా వెంటనే తన మిత్రులతో వాలిపోయేవారు. 10 మందికి సేవ చేయటం, వారి గౌరవ మర్యాదల్ని అందుకోవటం ఆయనకు ఆనందం. ఆ సంతృప్తి కోసం ఎంతటి కష్టమైనా జనం కోసం ప్రయాణం చేసేవారు. ముందుగా వెంకటగిరి పట్టణంపైన, తర్వాత బాలాయపల్లి, డక్కిలి మండలాలపైన దృష్టి పెట్టారు. ఆ రోజున త్రిభువని సెంటర్లోని బ్రిడ్జ్ వరకే వెంకటగిరి పంచాయతీ ఉండేది. ఎటు చూసినా మట్టి రోడ్లుండేవి. మండలాల్లోని పల్లెల పరిస్థితి చాలా దారుణంగా ఉండేది. ఒక ఊరు నుంచి మరో ఊరికి నడక ప్రయాణం ఒక్కో రోజు సమయం పట్టేది. తను ఛాలెంజ్గా తీసుకుని నిరంతరం ఇక్కడ అభివృద్ధి పనుల కోసం హైదరాబాదు వెళ్లిన ప్రతిసారి అధికారులను కలిసి పరిష్కరించేవారు.
ఇలా పనిచేసుకుని పోతుండగా 1989 ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీని ఓడించి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడంతో 1992లో నేదురుమల్లి జనార్దన్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యారు. ముఖ్యమంత్రి అయ్యాక నేదురుమల్లికి రాజకీయ భిక్ష పెట్టిన వెంకటగిరి నియోజకవర్గాన్ని అభివృద్ధిలో పరుగులు పెట్టించారు. వెంకటగిరిని పంచాయతీ నుంచి మున్సిపాలిటీగా అప్గ్రేడ్ చేశారు. పట్టణం అభివృద్ధికి మాస్టర్ ప్లాన్ని తయారు చేశారు. తాగునీటి కష్టాలు తీర్చేందుకు సమ్మర్ స్టోరేజీ ట్యాంక్ని నిర్మించారు. పట్టణం వ్యాపార అభివృద్ధికి సమీపంలోనే 9th police బెటాలియన్ను చిత్తూరు నుంచి తీసుకొచ్చి ఇక్కడ ఏర్పాటు చేశారు. Indian Institute of Handloom Technology సంస్థను వెంకటగిరికి తీసుకొచ్చారు. గ్రామీణ ప్రాంతాల్లోనే తొలిసారిగా జిల్లాలో మొదటగా డక్కిలి మండలంలో 30 పడకల ఆసుపత్రిని మంజూరు చేయించారు. వెంకటగిరిలో గురుకుల పాఠశాల, కళాశాలల్ని తీసుకొచ్చారు. వెంకటగిరి చుట్టూ ఉన్న రైతాంగం కోసం నిమ్మ, చీనీ పరిశోధనా కేంద్రాన్ని పెట్లూరు వద్ద ఏర్పాటు చేశారు. వెంకటగిరిలో త్రిభువని సెంటర్ నుంచి ఇటు రైల్వే స్టేషన్ వరకు, అటు గూడూరు రోడ్డులోని బంగారుపేట వరకు వేలాది మందికి ఇళ్ల పట్టాలిచ్చారు. వెంకటగిరి పట్టణాన్ని ఊహించని విధంగా విస్తరించి జిల్లాలో దానికొక సముచిత స్థానాన్ని నిలబెట్టారు. కార్యకర్తల్ని మొదలుకొని ప్రజలకు పిలిచి ఉద్యోగాన్నిచ్చారు. ఈ రోజున 9th బెటాలియన్లో ఉన్న అనేక మంది ఉద్యోగులకు ఆయన స్లిప్ల మీదనే రాసిస్తే వచ్చినవే. నేదురుమల్లి జనార్దన్ రెడ్డి 1992లో ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించిన తర్వాత తొలిసారిగా ఆయన తనకు కన్నతల్లి లాంటి వెంకటగిరి నియోజకవర్గ ప్రజల్ని పలకరించటానికి విచ్చేశారు. ఆనాటి ముఖ్యమంత్రికి వెంకటగిరి జనం అపురూప స్వాగతం పలికారు. janardhan reddy ఎంతో ఆత్మీయంగా, అభిమానంగా వెంకటగిరి పట్టణ ప్రజల్ని సొంతం చేసుకున్నారు. ఎవరు ఏమడిగినా కాదనకుండా చేసి పెట్టారు. అప్పుడే రాపూరు పట్టణానికి డిగ్రీ కాలేజీ కావాలని ప్రజలు అడగగానే వెంటనే మంజూరు చేయించారు. డక్కిలి ప్రజలకు ఆర్టీసీ బస్టాండ్ని మంజూరు చేశారు. ఆయన 1982లో రెవెన్యూ, విద్యుత్ శాఖల మంత్రిగా ఉన్నప్పుడే రాపూరు ప్రజల కరెంటు కష్టాలను తెలుసుకుని ఒక సబ్స్టేషన్ని నిర్మించారు. అనేక మంది నెల్లూరు జిల్లాకు చెందిన కార్యకర్తలను నాయకులుగా నిలబెట్టారు. ఎమ్మెల్యేలుగా, ఎంపీలుగా నిలబెట్టి గెలిపించారు. ఆనాటి మాగుంట మాజీ ఎమ్మెల్యే పట్రా ప్రకాశ్రావు మొదలుకొని మాగుంట సుబ్బరామిరెడ్డి, పనబాక లక్ష్మి, కుడుముల పద్మశ్రీ వంటి అనేక మందిని రాజకీయాల్లోకి తీసుకొచ్చి ఎమ్మెల్యేలుగా, ఎంపీలుగా గెలిపించారు. ఆనం వివేకానందరెడ్డి, ఆనం రామనారాయణ రెడ్డి వంటి వాళ్లకు చెయ్యందించి రాజకీయాల్లో నిలబడేలా చేశారు.
Nedurumalli Janardhan Reddy ఎందరో రాజకీయ నాయకులను బడుగు బలహీన వర్గాల నుంచి పైకి తీసుకొచ్చారు. వారిని ఉన్నత స్థాయిలో నిలిపి చట్టసభలకు పంపించారు. భౌతికంగా మన మధ్య లేకపోయినప్పటికీ ఆయన చేసిన సేవలు వెంకటగిరితో పాటు తెలుగు ప్రజల మనస్సులో చిరస్థాయిగా నిలిచిపోయాయి. అందుకే వెంకటగిరి అభివృద్ధికి నేదురుమల్లి జనార్దన్ రెడ్డి కారణజన్ములయ్యారు. ఆ కుటుంబం నుంచి మూడో తరం రాజకీయ వారసుడిగా నేదురుమల్లి జనార్దన్ రెడ్డి తనయుడు రామ్ కుమార్ రెడ్డి ప్రజాసేవకు కంకణం కట్టుకున్నారు. తల్లిదండ్రుల తర్వాత నియోజకవర్గాన్ని అంకిత భావంతో అభివృద్ధి చేయటానికి ఈ ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థిగా వెంకటగిరి నియోజకవర్గం నుంచి బరిలోకి దూకారు. ఎన్నో సంక్షేమ అభివృద్ధి పథకాలు చేపట్టి ప్రజల గుండెల్లో చెరగని ముద్ర వేసుకున్న నేదురుమల్లి కుటుంబాన్ని ఇక్కడి ప్రజలు ఎప్పటికీ ఆదరిస్తారని ఆయన విశ్వసిస్తున్నారు. ఈ ప్రత్యేక కథనం మీకు నచ్చినట్లయితే మా వి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మాజీ ముఖ్యమంత్రిగా తనకు రాజకీయ భిక్ష పెట్టిన వెంకటగిరి నియోజకవర్గం అభివృద్ధికి కేరఫ్ అడ్రస్గా నిలిపిన నేదురుమల్లి జనార్దన్ రెడ్డి రాజకీయ ప్రస్థానం మరింత మందికి తెలియాలంటే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.